హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మన వీడియో క్యాబేజీ కొబ్బరి ఫ్రై చేసి చూపిస్తాను, చూడండి. అదో క్యాబేజీ తీసుకున్నాను. తీసుకుని అది చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని పక్కన పెట్టుకోవాలి. పెద్ద సైజు క్యాబేజీ అండి ఇది. పొయ్యి మీద గిన్నె పెట్టుకుని వాటర్ వేసుకుని ఒక స్పూన్ కళ్ళుప్పు వేసుకుని ఒక స్పూన్ పసుపు వేసుకుని ఇగో క్యాబేజీ ముక్కలు కోసి పక్కన పెట్టుకున్నాను కదా, ఆ క్యాబేజీ ముక్కలు అలాగే దాంట్లో వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి, పెద్ద ముక్కలు కోసుకోకూడదు. వేసి ముక్కలన్నీ వేసి ఉడికించుకోవాలి. 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఉడికిపోయినాయి వడగట్టి దాంట్లో వేసేసి వడకట్టేసుకోవాలి. ఒక నిమిషం చల్లారిన తర్వాత గట్టిగా ఇలా పిండేసుకోవాలి. వాటర్ అంతా పోయేలా పిండుకోవాలి. పిండుకుని పక్కన పెట్టుకున్నాను. అవి పిండుకున్నది మళ్ళీ అలా ఎడదీసుకోవాలి. ఉండలా లేకుండా ఎడదీసుకోవాలి. ఒక కొబ్బరికాయ 2 పెచ్చులు చేసి తీసుకున్నాను. 2 పెచ్చులుని తీసుకుని కొబ్బరి కూర కోరుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు వేయాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినగపప్పు వేసి వేయించుకోవాలి. అలా చిటపటలు ఆడేలాగా వేయించుకోవాలి. వేయించుకుని 8 పచ్చిమిరపకాయలు తీసుకుని పొడవు చీలికలు చేసుకుని వేసుకోవాలి. 4 ఎండుమిరపకాయలు కూడా ముక్కలు చేసుకుని వేసుకోవాలి. ఎందుకని 8 పచ్చిమిరపకాయలు వేసుకోవాలంటే కారం సరిపోదు, అందుకే 8 వేసాను. కారం తక్కువ తిని కూడా అయితే 4 వేసుకోండి. 2 కరివేపాకు కూడా దూసుకుని వేసుకోవాలి. వేసుకుని వేయించుకోవాలి. నేను గుళ్ళు వేయలేదండి, జీడిపప్పు వేసాను. గుళ్ళు నాకు ఇంట్లో లేవు, అందుకనేసే జీడిపప్పు వేసుకున్నాను. గుళ్ళు వేసుకుంటే ఇంకా బాగుంటుంది, మీరు గుళ్ళు అయినా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. 2 ఎల్లుల్లిపాయలు, 2 ఇంచుల అల్లం ముక్క వేసుకోవాలి. కూడా అదే మిక్సీలో వేసి ఆడుకుని వేసుకోవాలి. కొద్దిగా ఇంగవ కూడా వేసాను. మీకు ఇష్టమైతే వేసుకోండి ఇంగవ, లేకపోతే అక్కర్లొద్దు. ఇప్పుడు ఈ పిండుకుని పెట్టుకున్నాం కదా క్యాబేజీ వేసేసుకోవాలి. వేసుకుని కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఉప్పు ఉడకబెట్టినప్పుడు వేసాం కదా, అంత కాబట్టి ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది సాల్ట్. అలా పైకి కిందకి కలుపుకోవాలి బాగా కలిసేలాగా.
బాగా మగ్గించుకోవాలండి ఇది, ఎందుకంటే లేకపోతే కసుకు కసుకుమంటుంది అంత కాబట్టి మగ్గించుకోవాలి. 4 నిమిషాలన్నా మగ్గించుకోవాలి మూత పెట్టుకుని. మధ్య మధ్యలో మూత తీసుకుని కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు పెట్టేస్తుంది. చూడండి మగ్గిపోయింది కదా. ఇప్పుడు కొబ్బరి కూర పక్కన పెట్టుకున్నాం కదా, వేసేసుకోవాలి. వేసేసుకుని కలుపుకోవాలి. ఎంత బాగుంటుందండి ఇది ఏపిడి కొబ్బరి క్యాబేజీ ఫ్రై చాలా బాగుంటుందండి. సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. ఎంతో నోరు ఊరించే కొబ్బరి క్యాబేజీ ఫ్రై మీ ఇంట్లో మీరు ట్రై చేసి తిని నాకు ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి. ఇంతేనండి, బాయ్.